వచ్చే అసెంబ్లీ ఎన్నికలకు వైసీపీ ఇప్పటి నుంచే సిద్ధమవుతోందా? అందుకోసం పార్టీ అధ్యక్షుడు జగన్ స్వయంగా రూట్ మ్యాప్ రెడీ చేస్తున్నారా? సీరియస్ నిర్ణయాలుంటాయని కొందరు ముఖ్య నాయకులకు వార్నింగ్స్ కూడా వెళ్ళిపోయాయా? ఇంతకీ ఏం చేస్తున్నారు వైసీపీ ప్రెసిడెంట్? నాయకులకు డైరెక్ట్ హెచ్చరికలు వెనుకున్న కారణాలేంటి?
అధికారం పోయాక పార్టీ మీద పూర్తిగా దృష్టి పెట్టిన వైసీపీ అధ్యక్షుడు జగన్ ఇప్పుడు క్షేత్రస్థాయిలో జరుగుతున్న వ్యవహారాలను కూడా స్వయంగా పర్యవేక్షిస్తున్నారట. పార్టీ కార్యక్రమాల్లో నేతలు పాల్గొంటున్నారా లేదా, గ్రౌండ్ లెవెల్ కార్యకర్తలతో మమేకమై పనిచేస్తున్నారా, ఆయా నియోజకవర్గాల్లో రెస్పాన్స్ ఎలా ఉంది, ఇన్ఛార్జ్లు ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నారు లాంటి వాటికి సంబంధించి వివిధ మార్గాల్లో నివేదికలు తెప్పించుకుని పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. గత అసెంబ్లీ ఎన్నికలప్పుడు దాదాపు 80 మంది ఇన్ఛార్జీలను మార్చి దెబ్బతిన్న జగన్ ఈసారి అంత దాకా ఆగకుండా ముందుగానే ఫిక్స్ చేసేలా కార్యాచరణ సిద్ధం చేసుకుంటున్నట్లు చెప్తున్నాయి వైసీపీ వర్గాలు. ఇక నుంచి ఎలాంటి మొహమాటాలు లేకుండా కార్యకర్తలతో కలిసి పనిచేసే వాళ్లను కొనసాగించడం, పార్టీ కార్యక్రమాల్లో వెనుకబడ్డ వాళ్లను ఇక వెనక్కు పంపడం లాంటివి చేయాలనుకుంటున్నారట. గత ఎన్నికల ఫలితాలు వైసీపీకి గట్టి పాఠాలే నేర్పాయి. 151 సీట్ల తిరుగులేని ఆధిక్యం నుంచి 5 ఏళ్లలో ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా పనికిరాని 11 సీట్లకు పరిమితమవ్వడం అసలు ప్రత్యర్థి టీడీపీ కూడా ఊహించని పరిణామం. 2024 ఎన్నికల్లో దాదాపు 80 మంది సిట్టింగ్లను మార్చి విఫల ప్రయోగాలు చేసిన జగన్ ఈసారి మాత్రం అలాంటి పొరపాట్లు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారట. ఏ చిన్న పొరపాటు కూడా జరగకుండా అన్నింటినీ స్వయంగా చూసుకుంటున్నట్టు చెప్తున్నారు పార్టీ లీడర్స్. 2019 ఎన్నికల తరహాలోనే వచ్చే ఎన్నికల్లో కూడా ప్రతి నియోజకవర్గ అభ్యర్థిని తానే స్వయంగా ఎంపిక చేసేలా ఒక రూట్ మ్యాప్ సిద్ధం చేసుకుంటున్నట్లు సమాచారం. ఆ దిశగా ఇప్పటి నుంచే కసరత్తు మొదలుపెట్టారట. క్షేత్రస్థాయిలో పార్టీ కార్యక్రమాల నిర్వహణ తీరు ఆధారంగా ఇన్ఛార్జ్లను పార్టీ కేంద్ర కార్యాలయానికి పిలిచి క్లాస్ తీసుకుంటున్నారు వైసీపీ అధ్యక్షుడు. తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయంలో 2 రోజుల పాటు పలువురు అసెంబ్లీ నియోజకవర్గాల ఇన్ఛార్జ్లతో మీటింగ్స్ పెట్టారు జగన్. జిల్లా పార్టీ అధ్యక్షుడు, పార్లమెంటు పరిశీలకుడు, రీజనల్ కోఆర్డినేటర్ సమక్షంలో ఇన్ఛార్జీలతో నిర్వహించిన ఈ సమావేశాల్లో దిశానిర్దేశం చేసినట్టు సమాచారం. శ్రీకాకుళం నుంచి బాపట్ల జిల్లా వరకు తొలి రోజు, పల్నాడు నుంచి అనంతపురం జిల్లా వరకు రెండవ రోజు ఈ అంతర్గత సమావేశాలు జరిగాయి. ఇటీవల పార్టీ ఆధ్వర్యంలో జరిగిన నియోజకవర్గ ర్యాలీలు, రచ్చబండ, కోటి సంతకాల సేకరణ సహా పలు కార్యక్రమాల్లో వెనుకబడిన అసెంబ్లీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలను పిలిచి గట్టిగానే తలంటేశారట జగన్. తన దగ్గరున్న పూర్తి సమాచారంతో వారిని ప్రశ్నించినట్లు తెలిసింది. మిగతా నియోజకవర్గాలతో పోలిస్తే మీరు వెనకబడ్డానికి కారణాలేంటి, ప్రజలతో ఎందుకు మమేకం కాలేకపోతున్నారంటూ బ్యాడ్ రిపోర్టున్న ఇన్ఛార్జీలను డైరెక్ట్గా ప్రశ్నించినట్లు సమాచారం. వచ్చే ఎన్నికల్లో చిన్న పొరపాటు కూడా జరగడానికి వీల్లేదు. ఇప్పటి నుంచే నియోజకవర్గాలపై గట్టి పట్టు సాధించి ప్రజలకు మేమున్నామని భరోసా కల్పించండంటూ క్లాస్ ఇచ్చినట్టు సమాచారం. పార్టీ కార్యక్రమాల నిర్వహణలో వెనకబడితే ఉపేక్షించేది లేదని, సీరియస్ డెసిషన్స్ ఉంటాయని సూటిగా సుత్తి లేకుండా చెప్పేశారట.
పార్టీ బాగుంటేనే అందరూ బాగుంటారు. ప్రతి ఒక్కరూ పార్టీ నిర్ణయాల ప్రకారం పనిచేయాల్సిందేనని క్లారిటీ ఇచ్చేసినట్టు సమాచారం. ఇక నుంచి పార్టీ ప్రోగ్రామ్స్ ని మీరు లైట్ తీసుకుంటే మిమ్మల్ని నేను సీరియస్ గా తీసుకుంటానని 1-to-1 meetings లో వార్నింగ్ ఇచ్చినట్టు తెలిసింది. యాదృచ్ఛికంగా జరిగినా ఎలా జరిగినా ఈ 1-to-1 meetings అయిపోయిన వెంటనే జమ్మలమడుగు ఇన్ఛార్జిగా పి రామసుబ్బారెడ్డిని నియమిస్తూ పార్టీ ఆదేశాలు జారీ చేయడం ఆసక్తికరంగా మారింది. దీన్ని బట్టి చూస్తూ ఉంటే రాబోయే రోజుల్లో జగన్ కఠినంగా ఉండబోతున్నట్లు అర్థమవుతోందని అంటున్నారు వైసీపీ నాయకులు. అదే సమయంలో ఆయన ప్లానింగ్ ఎలా ఉండబోతోందన్న ఆసక్తి కూడా పెరుగుతోంది పార్టీ సర్కిల్స్లో.